మమ్మీ ఏం చేస్తున్నావు ఈరోజు?
sarvapindi చేస్తా.
ఓ, తెలంగాణ స్పెషల్.
బియ్యం పిండితోనే sarvapindi చేస్తా.
ఓకే, ఇది బియ్యం పిండి. ఇప్పుడు మనకు కావాల్సినంత తీసుకున్నావా లేకపోతే ఏమన్నా?
ఈ బియ్యం పిండి తీసుకున్నా, మనకు కావాల్సినంత తీసుకున్నా, కొలత అనేది ఏం లేదు, కావాల్సినంత తీసుకున్నా.
ఓకే.
ఇప్పుడు పల్లీలు వేసుకుందాము. ఇక పల్లీలు మంచిగా అయినాయి, పల్లీలు తీసుకుందాము. ఇప్పుడు పల్లీలు చల్లగా కావాలి, చల్లగైనాక పొట్టు తీసుకుందాము. ఫ్యాన్ కింద పెడతా. ఇవి మిక్సీ వేసుకుందాము.
సో పొట్టు తీసేసింది అనమాట.
పొట్టు తీసిన మేము మిక్సీ వేసుకుందాం. ఒక్క చుట్టూ ఇట్లా తిప్పుకురావాలి. ఇంకా మిక్సీకి వేసుకోవచ్చు ఇవి. ఇంకా మిరపకాయలు వేసుకుందాం. పచ్చిమిరపకాయలు సన్నం కట్ చేసి సన్నం కట్ చేయాలి. కొత్తిమీర సన్నం తరుక్కోవాలి. ఇక ఉల్లిగడ్డలు కూడా సన్నం కట్ చేసుకోవాలి. ఇక జీలకర్ర వేసుకోవాలి. ఇట్లా నలిచేయాలి. పల్లీలు వేయాలి ఇది. ఇంకా శనగపప్పు నానబెట్టిన, ఒక 2 గంటల ముందు నానబెట్టిన శనగపప్పు కూడా వేసుకుందాం. ఇక తగినంత ఉప్పు వేసుకుందాం ఇప్పుడు. ఇక కొంచెం అంత కారం పొడి వేసుకుందాం కొంతమంది. ఇవన్నీ కలుపుకుందాం ఇప్పుడు. ఇలా బాగా కలుపుకోవాలి, పిండికంతా పట్టాలి. ఇప్పుడు వాటర్ పోసుకుందాము. వాటర్ చూసుకుంటూ పోసుకోవాలి,
ఇది మెత్తగా ఉండాలా పిండి గట్టిగా కావాలన్నా?
అంత మెత్తగా ఉండదు, అంత గట్టిగా ఉండదు. ఇంకా పిండి తడుపుడు అయిపోయింది. ఇట్లా తడుపుకోవాలి. ఈ చోటు తీసుకోవాలి, కడాయి వెడల్పు తీసుకోవాలి. ఇప్పుడు ఇంట్లో నూనె వేసుకుందాము. నూనె రుద్దుదాం.
కొంచెం కొంచెం తీసుకుందాము. అంతా సమానం వచ్చేటట్టు చూసుకోవాలి. ఇట్లా హోల్స్ పెట్టుకోవాలి మధ్యలో మధ్యలో. ఇంకా స్టవ్ ముట్టించుకున్నా, సిమ్లో పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ హోల్స్ పెట్టినాయి కదా, ఈ హోల్స్లలో నూనె వేసుకుందాము. ఇప్పుడు ఆయిల్ వేసినా కదా, ఇప్పుడు సన్నటి మంట మీద 10 నిమిషాలు ఉడికించుకుందాము. ఇప్పుడు మూత పెట్టుకుందాం. ఇక ఇలా ఉడుకుతుంటుంది, అప్పుడప్పుడు చూసుకుంటూ ఉండాలి. మళ్ళీ పెడదాం మూత. ఇప్పుడు 10 నిమిషాలు అయింది. ఇప్పుడు తీద్దాం, మూత తీస్తాము. ఇక రెడ్డి రెడ్డి కనిపిస్తుంది అక్కడక్కడ. ఇది అయినట్టు మంచిగా. ఈ పక్క రెండు నిమిషాలు 2-3 నిమిషాలు కాల్చుకుందాము. కొంచెం ఆయిల్ వేద్దాం. మూత పెట్టుకుందాం. మళ్ళీ ఒక 2-3 నిమిషాలు ఉడికించుకుందాము. ఇక 2-3 నిమిషాలు అయింది, తీసుకుందాం. ఇక ఇంత బాగా వచ్చింది. ఇక ఇది చల్లగా అయింది కడాయి. ఇలా ఇంకా నూనె వేసుకుందాం ఒక సుక్క. అంతా రుద్దుకుందాం. మళ్ళీ ఇప్పుడు ఫస్ట్ రుద్దుకోవాలి, అట్లా రుద్దుకోవాలి.
రెండోది కూడా ఇట్లా ఒత్తుకున్నా, దీన్ని కూడా పోసి పెట్టుకున్నా. ఇక అన్నీ ఇట్లా చేసుకోవాలి,
సో ఫస్ట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇది కడాయి అనేది వేడిగా ఉంటుంది కదా, ఆ చల్లగా అయిన తర్వాతనే మనం సెకండ్ది థర్డ్ది అట్లా చేసుకోవాలి.
చేసుకోవాలి.
ఒకటి అయిపోయిన తర్వాత అది చల్లగా అయిన తర్వాతనే చేసుకోవాలి, లేకపోతే చేయగలదు, లేకపోతే ఇంకో పొగాల్లో చేసుకోవచ్చు.
లేకపోతే రెండు పెట్టుకోవాలి. రెండు పెట్టుకుంటే ఒకటి తీసి వేయగానే ఒకటి చల్లగా అవుతుంది.
ఇది ఇప్పుడు వేడిగా ఉంది అనుకోగలరు, వేడిగా లేదు, చల్లగా అయిన తర్వాతనే ఇప్పుడు రెండు
ఇది చల్లగా అయినాక ఒత్తుతున్నా, ఒకటే పెట్టినా నేను. ఈ రెండు ఈ రెండు గిన్నెలు పెట్టుకుంటే ఒక దాంట్లో తీస్తాం, ఒక దాంట్లో పెడతాం, అట్లా అయితే
పెట్టుకోవచ్చు. సో ఇప్పుడు ఇది రెండోది అనమాట.
రెండు. దీనికి కూడా ఫస్ట్ నూనె వేసినాం చూడు, అట్లనే వేయాలి దీనికి కూడా నూనె. ఈ ఒక్కొక్క దానికి వేసినప్పుడు అలా నూనె పోసుకుంటాను. పొయ్యి మీద పెట్టుకుందాం మళ్ళీ. ఇంకా రెండోది కూడా రెడీ అయిపోయింది.
సో చూసారు కదండి,
Sarvapindi ready.
Telangana special.
Super
ఎక్కడైనా చేసుకుంటారు కానీ ఇది తెలంగాణలో ఎక్కువ చేసుకుంటారు అనమాట.
ఎక్కువ చేసుకో, సూపర్గా ఉంటుంది. అప్పటికప్పుడు చేసుకొని తినొచ్చు. ఇది ఆయిల్ తక్కువ ఉంటుంది,
కొంచెం మెత్తగా కావాలనుకునే వాళ్ళు కొంచెం పచ్చి పచ్చిగా ఉన్నప్పుడే తీసేయాలి, లేకపోతే క్రిస్పీ క్రిస్పీగా గట్టిగా కావాలనుకున్న వాళ్ళు ఇంకొంచెం ఎక్కువ కావాలి.
తీసుకోవాలి. కానీ ఇది మెత్తగా ఉంటేనే మంచిగా అనిపిస్తుంది. అంత గట్టిగా ఉంటే కూడా బాగుండదు. కర్ర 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 కర్ర. ఈ దూరంగా పెంచుకున్నాను నేను.
సో చూసి
కడకు కావాలంటే కదా ఇంకా ఎర్రగా కాల్చుకోవాలి, కానీ ఇట్లా కాల్చుకునేది మంచిగా ఉంటుంది. Super super.
So చాలా సింపుల్గా అయిపోతుంది కూడా.
సింపుల్గా అయిపోతుంది. నోటికి చూడటం నోరు బాగాలేకపోతే ఇలా చేసుకొని తినాలి, బాగుంటుంది.
సో చూసారు కదండి, మీకు కనుక మా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మమ్మీ ఇంకేం చేయాలి?
సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టండి.
Bye bye.
Bye.